నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, నీకు స్తోత్రాలయ్యా. అందరము కూడా ప్రభుని ఘనపరుద్దామా, ప్రభుని మహిమపరుద్దాం, ప్రభుని స్తుతి ఆరాధన చేద్దాం, ప్రభుని మహిమపరుద్దాం. యేసయ్యా, ఓ, కళ్ళు మూసుకొని నోరు తెరిచి బిగ్గరగా, నీవు మా జీవితాల్లో ఎన్నో కార్యాలు చేసావయ్యా, ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసావయ్యా. మా ప్రయాణాల్లో మీరు తోడుగా ఉన్నారయ్యా.
అవునయ్యా, నీకు స్తోత్రం.
చూద్దాం, అందరం చూద్దాం బిగ్గరగా.
స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజా నీకు స్తోత్రములు. స్వస్థపరిచేవాడా నీకు స్తోత్రములు. సజీవుడా నీకు స్తోత్రములు ప్రభువా.
యేసయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా.
వందనాలు,
ఓ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నీకు స్తోత్రాలు. ఆరాధ్య దైవమా, నీకు స్తోత్రాలయ్యా. నూతనమైన సంవత్సరం అయ్యా, మేము అడుగు పెట్టబోతున్నాము నాయన. ఇంకొద్ది సమయంలోనే నూతనమైన సంవత్సరంలో మేము అడుగు పెట్టబోతూ ఉంటుండగా, అయ్యా, మిమ్మల్ని మేము ఘనపరుస్తూ పరుద్దామా? చాలా మంది మౌనంగా ఉంటున్నారు, చాలా మంది మౌనంగా ఉంటున్నారు. ఓ ప్రభుని స్తుతించండి, ప్రభుని ఘనపరచండి. మౌనంగా ఉంటున్నారు, మౌనంగా కాక ప్రభుని స్తుతిద్దామా? ప్రభుని మహిమపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. బిగ్గరగా ప్రభుని స్తుతిద్దాం. నిన్ను దేవుడు నూతన సంవత్సరములో అడుగు పెట్టే విధముగా దేవుడు నీకు సహాయం అందించాడు. అడుగు పెట్టే విధముగా ప్రభు నీకు ఒకసారి స్తుతిద్దామా? ప్రభుని చప్పట్లు కొడుతూ ఒకసారి స్తుతిద్దామా? నీవు చేసిన కార్యములు బట్టి, నీవు చేసిన మేలును బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఓ, నీకు స్తోత్రాలయ్యా. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. నూతన సంవత్సరములో అడుగు పెట్టడానికి యోగ్యతనిచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఓ నీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, సహాయం అందించిన దేవా నీకు స్తోత్రాలయ్యా. సహాయం అందించిన దేవా నీకు స్తోత్రాలయ్యా. ఓ బలహీనురాలైన నన్ను బలమును చేకూర్చి నిలబెట్టావయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీవిచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలయ్యా. నీవిచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you, Master.